Hi hello friends, welcome back to village cooking Dan with Reddy channel. ఈరోజు మన రెసిపీ వచ్చి పల్లీ చట్నీ. పల్లీ చట్నీ కోసం ముందుగా పల్లీలు కొద్దిగా తీసుకొని ప్యాన్లో వేసుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే సరిగ్గా వేగదు all sides. Sim to medium ఫ్లేమ్లో మిడిల్ మిడిల్లో కలిపెట్టుకుంటూ వేయించుకున్నట్లయితే బాగా వేగుతుంది. ఇలా వేగితే సరిపోతుంది మనకి. ఇప్పుడు వీటిల్ని కొంతమంది పొట్టు తీసి వేసుకుంటుంటారు, ఇలా పొట్టు తీసైనా వేసుకోవచ్చు. మేమైతే అలాగే వేస్తున్నాము. కొంతమంది తెల్ల శనగింజలు కూడా వేస్తుంటారు. ఎర్ర శనగింజలు అయితేనే పల్లి చట్నీకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందుకోసం ముందుగా 5 మినిట్స్ ముందే చింతపండు నానబెట్టి పెట్టుకున్నాము. అలాగే పల్లీ చట్నీ కోసం 8 పచ్చిమిర్చి ఆయిల్ కొద్దిగా వేసుకొని ప్యాన్లో మా మమ్మీ వేయిస్తుంది. పల్లి చట్నీ కోసం మా మమ్మీ ఆనియన్స్ కట్ చేసుకుంటుంది. ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకుంటుంది. ఇవి కొంతమంది తిరగబాత వేస్తూ ఉంటారు. అట్లా కంటే కూడా ఇలాగే లాస్ట్లో వేసుకుంటే చాలా బాగా టేస్ట్ ఉంటుంది. చూడండి, పల్లీ చట్నీ కోసం ముందుగా రోట్లో మా మమ్మీ పల్లీలు వేసుకునింది. అలాగే రాళ్ళుప్పు స్టోన్ సాల్ట్ వేసుకునింది. పచ్చిమిర్చి ముందుగా వేయించినవి వేసుకునింది. అలాగే అల్లం కొద్దిగా వేసుకునింది. ఇప్పుడు ఇందులోనే ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదా, అదంతా వేసుకునేసింది. తెల్లగడ్డ కొద్దిగా వేసుకునింది. ఇప్పుడు ఇవి స్లోగా రుబ్బుకుంటుంది. ఫస్ట్లో స్లోగా రుబ్బుకోవాలి, ఎందుకంటే మింద ఎగిరి పడకన్నా ఉంటుంది కాబట్టి. వాటరు అన్నీ వేసాం కదా. మీరు పల్లీ చట్నీ పచ్చిమిర్చి వేయించేటప్పుడు స్లోగా కలిపెట్టుకోండి, ఘాట్లు పెట్టి వేయించుకోండి. ఎందుకంటే అది ఆయిల్లో వేసినప్పుడు వేడైనప్పుడు అవి ఎగిరి పడుతుంది అనమాట. అందుకని ముందుగానే చెప్తున్నాను. ఇలాగా మీ రోట్లో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు చూస్తూ వేసుకోండి కొద్ది కొద్దిగా వాటరు, ఎందుకంటే ఎక్కువ వేస్తే మనం ఇలా రుబ్బేటప్పుడు మింద పడుతుంది. మా మమ్మీ రుబ్బుతుంది చూడండి. మీరు ఇలా రుబ్బేది ఎక్కడైనా చూసారా? చూసింటే కామెంట్ చేయండి. ఇలా రోట్లో రుబ్బి తినిండేది టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా పల్లెటూరిలో ఫ్రెష్గా ముందు కాలం ఎలా చేస్తారో అయ్యే హెల్తీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టం ముందు జనరేషన్ ఫుడ్ అదంతా? చూడండి, ఇలా రుబ్బుకుంటూ కావాల్సినప్పుడు మీకు డ్రై అనిపిస్తే, ఎక్కువ ఒట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ అలాగా రుబ్బుకోండి. మరీ ఎక్కువ మెత్తగా చేస్తే టేస్ట్ ఉండదు. ఇలాగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొంచెం బరగ్గానే రుబ్బుకోవాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఇది ఇడ్లీలేకి, దోశలేకి, చపాతీలేకి, వేడి సంగట్లేకి, రాయలసీమ స్పెషల్ రాగి సంగట్లేకి, ఏంట్లేకైనా ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, టిఫిన్లకి దేంట్లోకైనా. ఇప్పుడు అవి కిందకి వెళ్ళిపోతే మెదగదని చెప్పి మళ్ళీ పైకెత్తి సైడ్లో వేసుకుంటూ రుబ్బుతుంది మా మమ్మీ.
చూడండి, ఇలాగా సైడ్లో అలా చేత్తో అనుకుంటూ కొద్ది కొద్దిగా రుబ్బుకోవాలి. ఇప్పుడు మీకు డ్రై అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని అయినా రుబ్బుకోండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా రుబ్బుకుంటూ మీకు ఒకవేళ ఉప్పు కానీ కారం కానీ తక్కువ, కారం ఉప్పు తక్కువ ఉంటే మళ్ళీ ఇప్పుడైనా వేసుకోవచ్చు, వేసుకొని రుబ్బుకోవచ్చు. మా మమ్మీకి అంటే ఎక్స్పీరియన్స్ కాబట్టి ఫస్ట్లోనే వేసింది ఆమె. మా మమ్మీకి అన్నీ ఎంత వేయాలి అని కరెక్ట్గా తెలుస్తుంది కాబట్టి. చూడండి, ఇలా రుబ్బుకోవాలి. ఇప్పుడంటే మిక్సీలు వచ్చేసి అందరూ మిక్సీల్లో రుబ్బుకుంటున్నారు. ఇలాగా రోట్లో నూరుకొని పచ్చళ్ళు కట్లు పొయ్యి మీద దోశ పోసుకొని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్, వేరే లెవెల్ అసలు. మీలో ఎవరైనా అలా టేస్ట్ చేసింటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను దోశ కూడా కట్లు పొయ్యి మీద పోసి మా మమ్మీ పోసేది అంతా చూపిస్తాను ఈ వీడియోలో. మీరు మన ఛానల్ని లైక్ చేసి అందరూ సపోర్ట్ చేయండి. ఇలాగా బాగా ఇట్లా వచ్చేస్తే సరిపోతుంది. కొంచెం వెదగాలి అని చెప్పి మా మమ్మీ కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ ఇచ్చేస్తుంది. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి వేసుకొనేసి మళ్ళీ ఒకసారి కచ్చాపచ్చాగా రుబ్బుకుందాం. కొంతమంది తిరగబాత పెడతారు, పోపు పెట్టి వేసుకుంటారు. అట్లా కంటే ఇలా టేస్ట్ చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఇది కూడా మళ్ళీ పోపు చేసుకోవచ్చు, కాకపోతే ఇలాగే అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. పోపు పెట్టుకున్నానే ఆనియన్స్ కొద్దిగా మెదుగుతుంది, ఆ ఫ్లేవర్ వచ్చి భలే ఉంటుంది, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, మీరే అంటారు బాగుంది టేస్ట్ అని. ఇలాగ కచ్చా పచ్చాగా రుబ్బుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ మరీ ఎక్కువ మెత్తగా అయిపోయినా అంత టేస్ట్ ఉండదు. ఇప్పుడు అంతా ఒక ప్లేట్లోకి తీసుకుంటుంది చూడండి మా మమ్మీ. చూడ్డానికి యమ్మీగా కలర్ఫుల్గా బాగుంది కదా ఫ్రెండ్స్, టేస్ట్ కూడా చాలా బాగుంది. మా మమ్మీ మా నువ్వన్నీ ఒకేసారి ఎలా కరెక్ట్గా వేస్తావంటే అదంతే అలవాటు అయిపోయింది అంట మా మమ్మీ. నేనైతే కూర చేసినప్పటి నుంచి తెలియదు అనమాట నాకు. ఇప్పుడు కూడా మజ్జిగలో ఉప్పు ఎంత వేసుకోవాలో తెలియదు, మా మమ్మీని అడుగుతా అన్నాను. ఇప్పుడంటే తెలుసు కొద్దిగా.
ఇలాగ కొద్దిగా వాటర్ వేసి కలుపుకోండి దోశలకైతే చాలా బాగుంటుంది. కొంతమంది గట్టి చట్నీనే రైస్లో వేసుకొని తింటారు, కొద్దిగా గీ వేసుకొని సూపర్గా ఉంటుంది. ఇలా పల్లీ చట్నీ వేసుకొని వేడి వేడి దోశలు పొయ్యి మీద పోసుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మా మమ్మీ దోశ పిండి కలుపుతాను చూడండి, పొయ్యి మీద వేడి వేడి దోశలు పోయిస్తుంది చూడండి. ఇలా ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్కి కిందనే ఆయిల్ పూస్తారు, పైన వేయరు, బాగా వస్తుంది. పైన వేస్తే ఎక్కువ అయిపోతుంది కదా, అందుకోసము నా కోసమని మా మమ్మీ గీ వేసింది ప్యాన్కి, మేము ఆయిల్ ఎక్కువ తినమని చెప్పి. నేనన్నా తక్కువ, మా హస్బెండ్ అయితే అసలు ఆయిలే యూజ్ చేయనీడు. ఇలాగా పొయ్యి మీద పోసుకొని తింటే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. మీరు కూడా తింటే టేస్ట్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు ఇంకొక సైడ్ తిప్పుకుంటుంది, అటు సైడు కాలినాక సర్వ్ చేసుకొని తినడమే. చూడండి ఫ్రెండ్స్, కట్టెల పొయ్యి మీద ఇప్పుడు కాలింది. మా మమ్మీ నాకు సర్వ్ చేస్తుంది చూడండి. చాలా బాగా క్రిస్పీగా వచ్చింది కదా దోశ. ఇప్పుడు చట్నీ వేస్తుంది మా మమ్మీ. ఇలాగ రోట్లో నూరిన పచ్చడితో దోశ కానీ, ఉప్మా కానీ, ఇడ్లీ కానీ సూపర్గా ఉంటుంది. చపాతీ కానీ, రాగి సంగటిలోకైతే ఎక్స్ట్రాడినరీ, ఇంకా చెప్పనవసరమే లేదు ఫ్రెండ్స్. ఇలా టిఫిన్స్ ఇట్లా అన్ని టిఫిన్లకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఉప్మాలకి కానీ, దోశలకు కానీ, రాగి సంగట్లకి కానీ, అన్నిట్లకి పల్లీ చట్నీ మంచి కాంబినేషన్ అనమాట. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలాగే వీడియోస్ లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.